కార్యక్రమంకి వెళ్ళాలి. చక్కటి అభినందనలు చెప్తూ ఈ సభని ఇది చేస్తా. ఇప్పుడు మౌనశ్రీ గారు లాస్ట్గా ఒక రెండు స్టాంజాలు చక్కటి పాట పాడి మనకి క్లోజ్ చేద్దాము ఈ ప్రోగ్రామ్ని.
కవి సమ్మేళనానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి ఉషారాణి గారికి, నేను ఈ కార్యక్రమానికి అతిథిగా వచ్చాను. బట్ అది అనుకోకుండా వాళ్ళ ప్రేమకు పాత్రుడనై ఈ వేదికను మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వచ్చాను నేను. సరే, వాళ్ళకు పాట పాడమన్నారు కవి సమ్మేళనంలో. యాక్చువల్గా నారాయణ రెడ్డి గారు చెప్పింది అంటే గురుతుల్యులు, కవి సం కవి గాయక సమ్మేళనాల్లో పాటలు పాడొచ్చు, కవితలు చదవచ్చు. బట్ కవి సమ్మేళనంలో పాట అంటే మరి వీరు పాటే అడిగారు కాబట్టి నేను ఇటీవల ఇండియా ఫైల్స్ సినిమాలో ఆస్కార్ పురస్కార గ్రహీత ఎంఎం కీరవాణి గారు నేను రాసినటువంటి పాటను, స్వరపరిచిన పాటను మీకు ఒక ఒక పల్లవి, ఒక చరణం పాడి వినిపిస్తాను. తిరిగి చూడు, తిరిగి చూడు, తిరుగుతున్న భూమిని, తిరిగి చూడు, తిరిగి చూడు, తిరుగుతున్న భూమిని, కలిసి చూడు, కలిసి చూడు, మనిషిలోని మనిషి.